ఓనరు డబ్బులు ఎక్కువ పెట్టకుండా ఉండడం కోసం ఓనర్ అంతా చీప్ మెటీరియల్ వాడడం, ఇవన్నీ జరిగాయి అనేది. అంటే ఓనర్ వైపు నుంచి బస్సులోనే సేఫ్టీ మెజర్స్ తప్పు ఉన్నది అనేది ఇంకొక కారణం. ఇక నాలుగవ కారణం ఫోన్లు. ఈ నాలుగు వందల రెండు వందల తొంభై నాలుగు ఎంత ఏవైనా కూడా అక్కడ మొబైల్ ఫోన్లని లగేజ్లో తీసుకుపోకూడదు, అది ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ని తీసుకెళ్ళకూడదు, వాటికి సపరేట్ ఇవి ఉంటాయి. సో అది తీసుకెళ్ళడం అనేది అదేంటంటే ఎన్హాన్స్ చేసింది ప్రాబ్లమ్ని ఎన్హాన్స్. అవి లేకపోతే కూడా ఇంత పెద్ద ప్రమాదం ఇంత క్విక్గా జరిగేది కాదు.
ఓకే.
కాబట్టి అవి అది కూడా ఒక కారణం. ఇక ఐదవది బెల్ట్ షాపులు. బెల్ట్ షాపులు నిర్ణీత టైం కా అసలు బెల్ట్ షాపుల్ని అలో చేయకూడదు, కానీ బెల్ట్ షాపుల్ని అలో చేస్తున్నారు. అవి నైట్ అండ్ డే పనిచేస్తున్నాయి. దానివల్ల శివశంకర్ తాగడం, శివశంకర్ ఇది కావడం, ఇవన్నీ కూడా కా బెల్ట్ షాప్ కూడా కారణంగా చెప్పుకోవచ్చు. అట్లాగే roads, road national highway forty four గతం ముఖ్యంగా కర్నూలు బెల్ట్ విపరీతంగా యాక్సిడెంటల్ ప్రోన్ ఏరియా అని చెప్తున్నారు. సో రోడ్లు మెయింటెనెన్స్ లేవు, గుంతలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, ఎప్పుడు మెయింటెనెన్స్ చేయట్లేదు. పైగా పూర్ లైటింగ్ క్వాలిటీ. నేను కూడా అనేకసార్లు నేషనల్ హైవేలోకి వెళ్ళాను, లైటింగ్ క్వాలిటీ చాలా పూర్గా ఉంటుంది, ఎక్కడ ఏమి కనబడదు, వర్షం పడితే ఇంకా గందరగోళంగా ఉంటుంది. కాబట్టి డ్రైవర్ చెప్పిన దానిలో కొంత వాస్తవం ఉంది. కాబట్టి నేషనల్ హైవే అథారిటీ ఏదైతే ఉందో అది కూడా బాధ్యత వహించాలి. ఇక ఆర్టీఏ అధికారులు, గవర్నమెంట్ అంటే ఇక్కడ ఏంటంటే రూల్స్ సరిగా లేవు. ఇక్కడ ఎందుకు రిజిస్టర్, ఇక్కడే కంపల్సరీ, ఇక్కడ తిరగతా ఉన్నాయి కాబట్టి ఇక్కడే రిజిస్ట్రేషన్ చేయించాలని రూల్స్ లేవు. ఇక్కడ రేట్లు దగ్గర ఉన్నాయి. ఇదేంటంటే ఈ రవాణా అనేది ఉమ్మడి అంశం, అంటే రాష్ట్రాల పరిధిలోనూ సెంటర్ పరిధిలోనూ ఉంటుంది ఉమ్మడి అంశం. దీనికి ఒక నేషనలైజ్డ్ పాలసీ లేకపోతే ఇట్లా ఎక్కడైతే లూప్ హోల్స్ ఉన్నాయో దాన్ని పట్టుకుని నాగాల్యాండ్, డయ్యు డమను ఇలాంటి ఏరియాల్లో వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని రావడం, ఎన్ఎల్ఎన్ఎల్ బోర్డులు మనకు చాలా కనబడతాయి నాగాల్యాండ్. సో దీనివల్ల ఏంటంటే వీళ్ళు అక్కడికి మామూలుగా లైసెన్స్ రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు మొత్తం బస్సుని ఫిజికల్గా ఎగ్జామిన్ చేయాలి, కానీ వీళ్ళు అక్కడ ఎగ్జామిన్ చేయనీయకుండా అక్కడ ఇచ్చేస్తున్నారు. వాళ్ళ డబ్బులకి డబ్బులు వస్తాయి కదా అని, రెవెన్యూ వస్తుందని వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ గవర్నమెంట్ రోల్ కానీ ఆర్టీఏ అధికారుల రోల్ కూడా క్లియర్గా ఉంది. అట్లాగే దీని ఇన్స్పెక్షన్ సరిగలేదు. ఆల్రెడీ దీని మీద పదహారు చలానాలు పెండింగ్లో ఉన్నాయి, ఇరవై మూడు వేల వరకు ఇది కట్టాలి. అట్లాగే డ్రైవర్ కూడా మోసం చేసి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉందని ఫేక్గా తీసుకున్నాడు అనేది అర్థమవుతుంది. ఇవన్నీ ఏంటంటే రిగరస్గా డ్రైవర్లకి రిగరస్ ఇన్స్పెక్షన్స్ లేవు, బస్సుకి ఇన్స్పెక్షన్ లేవు. సో అధికారులకి ఇట్లా గవర్నమెంట్ వైపు నుంచి కూడా తప్పు ఉంది. అట్లాగే స్లీపర్ బస్సులోనే ఈ ప్రాబ్లం, డిజైన్లోనే ప్రాబ్లం. అందుకని జపాన్ లాంటి కొన్ని దేశాలు స్లీపర్ బస్సుల్ని బ్యాన్ చేశాయని చెప్తున్నారు. ఎందుకంటే స్లీపర్ బస్సులు ఫైర్ వస్తే ఎటు పోయే పరిస్థితి లేదు, బయట నుంచి గాలి రాదు, మొత్తం విండోస్ ఇది చేసేస్తారు. సో స్లీపర్ బస్సుల్ని అలో చేయడమే మేజర్ ప్రాబ్లం అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే మొన్న కూడా లాస్ట్ మంత్ కూడా జైసల్మార్లో బస్సు ఇట్లాగే తగలబడిపోయింది. అంతకుముందు మనకి ఇక్కడ పాలెంలో రెండు వేల పదమూడులో పాలెంలో నలభై ఐదు మంది స్లీపర్ బస్సులోనే హెబ్బార్ ట్రావెల్స్లో చనిపోయారు. అలాగా జబ్బార్ జబ్బార్ ట్రావెల్స్లో చనిపోయారు. అలాగా స్లీపర్ బస్సుల్లోనే ప్రాబ్లం ఉంది. నెక్స్ట్ జనరల్గా ఏంటంటే వెదర్ కండిషన్స్ కూడా బాగాలేవు. వర్షం పడుతూ ఉండడం వల్ల కూడా అతనికి విజిబిలిటీ అనేది తగ్గిపోతుంది, లైటింగ్ విజిబిలిటీ అనేది, టైమింగ్ కూడా రెండు గంటల తర్వాత నిద్ర అనేది కంపల్సరీగా, అంటే అలర్ట్గా ఉండదు మైండ్, కొంత స్లీపీనెస్ ఉంటుంది, అది కూడా కారణమైంది.
ఉమ్.
ఇక ప్యాసింజర్స్తో కూడా ఎలా ఉంటుందంటే అందరూ నాతో సహా మనం మనం ఏ ఇంకా చేరావా అని ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తే వీడు ఎద్దల బండిలాగా పోతున్నాడు, పోవట్లేదు వీడు అని తిడతాం మనం.
అవును.
మనమే ఏంటయ్యా నువ్వు ఎలా పోతున్నావు, మేము ఎప్పుడు లేదు, మేము ఆఫీస్కి వెళ్ళాలి, నాకు ఇంటర్వ్యూ ఉంది, ఇంకోటి ఉంది ఇంకోటి ఉందని మనం స్పీడ్కి అలవాటు అయిపోయినాం. నిజంగా స్పీడ్ అవసరం లేకపోయినా, మనం సోకాల్డ్ పీకేది ఏం లేకపోయినా వేగంగా పోవాలి వేగంగా పోవాలి. నేను ఈ మధ్య అయితే అబ్బాయిలు ఎలా వెళ్తున్నారంటే నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నారు. ఈ వేగంతో ఖచ్చితంగా ఏ ప్రాబ్లం వచ్చినా ఎవరు కూడా బ్రేక్ లేసి ఆపే పరిస్థితి లేదు. ఆ అతి వేగం అనేది, ఎందుకు నేను నిన్న కూడా చెప్పాను, మొత్తం నేషనల్ హైవేస్ మొత్తం రోడ్లలో రెండు పర్సెంటే ఉంది, కానీ యాక్సిడెంట్లు జరుగుతూ ఉండేది ముప్పై ఐదు పర్సెంట్ యాక్సిడెంట్లు నేషనల్ హైవేస్లోనే జరుగుతున్నాయి.
ఉమ్.
దీనికి ప్రధాన కారణం ఎయిటీ పర్సెంట్ కారణం ఈ స్పీడే. ఇప్పుడు ఈ ఈ బస్సు కూడా నూట ఇరవై ఈ నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఆ ఆ టైంలో వస్తున్నాయంటే ఇంకా అతను బ్రేక్లు వేయలేడు, ఏమీ వేయలేడు. సో వేగం కూడా ఒక కారణం. దీనికి కారణం ఏంటి, ఎనిమిది లోపల అలో చేయరు కాబట్టి ఎనిమిది లోపల వెళ్ళాలి. ఇక్కడ లేటుకు బయలుదేరితే అక్కడ అర్లీకి వెళ్ళాలి. వెళ్ళాలంటే డ్రైవర్ల మీద ప్రెజర్ ఉంటుంది, స్పీడ్కి వెళ్ళాలి స్పీడ్కి వెళ్ళాలి. సో ఇటు ప్యాసింజర్లు కూడా మారాలి. అట్లాగే ఓవరాల్గా ప్రైవేటైజేషన్ వల్ల కూడా ఇది కారణం అని చెప్తున్నారు. గవర్నమెంట్తో పోలిస్తే ప్రైవేట్ వెహికల్స్లోనే ఎక్కువ యాక్సిడెంట్లకు కారణం ఏంటంటే వీళ్ళ గ్రీడు, డబ్బులు సంపాదించాలని ప్రాపర్గా మెయింటైన్ చేయకపోవడం, ప్రాపర్ డ్రైవర్లకు సరైన స్లీప్ లేకపోవడం, దీనివల్లంతా కూడా కారణం అనేది ఒక విశ్లేషణ. కానీ ప్రైవేటైజేషన్ మనం ఆపలేం.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే ఇక్కడ బస్సు సేఫ్టీ, డ్రైవరు ఇది, తర్వాత నేషనల్ హైవేల మీద బైకుల్ని ఆటోల్ని అలో చేయకపోవడం, మెయింటెనెన్స్ సరిగా ఉండడం, డ్రైవర్లకి ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వడం, లైసెన్స్లు కరెక్ట్గా ఉన్నాయో చూసుకోవడం, ఆర్టీఏ అధికారులు మోర్ బాధ్యతగా వ్యవహరించడం, ఈ మెజర్స్ తీసుకోవడం ద్వారా ఇవన్నీ తెలిసినవే గతంలో కూడా, కొత్తగా ఈ బస్సు నుంచి నేర్చుకునేది ఏం లేదు, అన్నీ తెలిసినవే.
ఉమ్.
కానీ వీటిని అమలు చేయడంలో వస్తున్న ప్రాబ్లంలోనే మేజర్ సమస్య ఉంది.